అరెస్టులు చేసినా భయపడేది లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగ్గంపేట నియోజకవర్గ కోఆర్డినేటర్ మాజీ మంత్రి తోట నరసింహం మాట్లాడారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తదితర నేతలపై సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన జగ్గంపేటకు చెందిన సోషల్ మీడియా కార్యకర్తలను పోలీసులు అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు. కోర్టు అతనికి 14 రోజుల రిమాండ్ విధించింది. అతని అరెస్టును ఖండిస్తూ అబద్ధపు హామీలు ఇచ్చే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందన్నారు. వాటిని అమలు చేయలేక ప్రజల్ని తప్పుదోవ పట్టించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై తప్పుడు కేసులు బనాయిస్తున్నారని పేర్కొన్నారు. ఎన్ని కేసులు పెట్టినా భయపడేదే లేదని ఇప్పటికే మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగిందన్నారు.
నాయకులు తప్పుడు కేసు బనాయించి పోలీస్ స్టేషన్ ద్వారా కేసులు పెట్టి ఎఫ్ఐఆర్ రాయించి అరెస్ట్ చేయడం కూడా జరిగింది. మరి మొన్నటి రోజున ఆయన అరెస్ట్ చేసి కోర్టుకి సబ్మిట్ చేయడం జరిగింది. కోర్టుకు కూడా బెయిల్ మూవ్ చేయడం కూడా జరుగుతుంది. మరి ఇటువంటి కార్యక్రమాలు చేయడం అనేది రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తల మీద అందరి మీద కూడా తప్పుడు కేసులు బనాయించి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చాలా అన్యాయంగా పరిపాలన చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందువల్లంటే ఎన్ని ఎందుకు చేస్తూ ఉన్నారంటే వారు ఏదైతే ఎన్నికల్లో దొంగ హామీలు ఇచ్చి, అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారో అవన్నీ కూడా చేయలేని పరిస్థితిలో ప్రజల్ని తప్పుదోవ పట్టించేలాగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని తప్పుదోవ పట్టించేలాగా అరెస్టులు చేసి కేసులు పెట్టి భయభ్రాంతులు చేసే విషయం మీద వారు దృష్టి పెట్టి ఆ యొక్క ఏదైతే హామీల్ని డైవర్షన్ చేయాలి, చేయలేకపోతా ఉన్నాం, ఈ కార్యక్రమం ద్వారా వారిని డైవర్స్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో మరి ఈరోజు వారి కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా డైవర్షన్ పాలిటిక్స్లో చేసే భాగం. ఈ కేసులన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద అందరూ కూడా ఇటువంటి తప్పుడు కేసులు. మరి నిన్న నేను వెంటనే ఆ రమణ అరెస్ట్ చేసిన వెంటనే నేను మరి సంబంధిత పోలీస్ అధికారులతో మాట్లాడడం కూడా జరిగింది. ఇటువంటి తప్పుడు కేసులు బనాయిస్తే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగ్గంపేట నియోజకవర్గం కాదు, జిల్లా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమాలు చేయడం కూడా జరుగుతూ ఉంది ఎక్కడికక్కడ. ఈరోజు ఇప్పటికే చాలా చోట్ల జరుగుతూ ఉంది. మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మా పార్టీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇప్పటికే సోషల్ మీడియా ద్వారా కూడా వారందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా ఎట్టి పరిస్థితిలో కూడా ఎవరినైనా సరే నాతో సహా అందరినీ అరెస్ట్ చేయండి, మీరు ఎంతమందిని అరెస్ట్ చేస్తారు, ఎన్ని లక్షల మందిని అరెస్ట్ చేసినా సరే మేము సిద్ధంగా ఉన్నామని ఒక పిలుపు ఇవ్వడం జరిగింది మా మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దానికి అనుగుణంగానే ఈరోజు మేము అందరూ కూడా తయారుగా ఉన్నాం. ఎటువంటి చర్యలకైనా సరే, ఎటువంటి కవ్వింపు చర్యలకైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు కూడా భయపడే పరిస్థితి లేదు. ఆ రకంగానే జగ్గంపేట నియోజకవర్గ మరి ఆ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నేను ఒక మాజీ మంత్రిగా, ఒక మాజీ పార్లమెంట్ సభ్యునిగా మరి ప్రభుత్వ అధికారులు, ముఖ్యంగా పోలీస్ అధికారులు కూడా హెచ్చరించడం కూడా జరుగుతూ ఉంది. ఇటువంటి తప్పుడు కేసులు బనాయిస్తే భయపడే పరిస్థితి లేదు.
గతంలో కూడా ఇటువంటి వారు చేయాలనుకుంటే వారు ఎవ్వరు కూడా ఎక్కడో కూడా పరిస్థితి ఉండదు, పెట్టే పరిస్థితి కూడా ఉండదు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇటువంటి తప్పుడు కేసులు బనాయించడం అనేది మరి చాలా చాలా హేయమైనటువంటి చర్య. ఇప్పటికైనా మరి కూటమి ప్రభుత్వం వాస్తవానికి దగ్గరగా ఉండేటువంటి చర్యలు తీసుకోవాలి, కాదంటలేదు. ఎవరి మీదైనా, ఏ పోలీస్ అధికారి, ఏ పార్టీ వారి మీదైనా, ఎవరి మీదైనా తీసుకునే అధికారం తప్పు చేస్తే, కానీ కక్షపూరితమైనటువంటి చర్యలు చేపడితే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదు. మరి జగ్గంపేట నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి 4 మండలాలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు మా ఏదైతే మా సోషల్ మీడియా యాక్టివిస్ట్ ఉన్నారో శ్రీ వెంకటరమణి, కాపాడు వెంకటరమణి వారికి వెన్నంటగా మేము అందరం ఉంటాం. ఇప్పటికే మా లీగల్ సెల్ అడ్వైజర్గా ఉన్నటువంటి శ్రీ గొల్ల ఏడుకొండల గారు, మరి ఆయన ఉభయ గోదావరి జిల్లాల యొక్క ఎస్సీసీఎల్ రీజనల్ కోఆర్డినేటర్గా కూడా ఉన్నారు.